Singer Sri Lalitha ఈవిడ పేరు తెలియని వారే ఉండరు. తెలుగులో ఎన్నో డివోషనల్ భక్తి పాటలు పాడారు శ్రీలలిత గారు. తన చిన్నతనం నుండే సంగీతం అంటే ప్రాణం పెట్టేవారు శ్రీలలిత. చిన్న వయసులోనే పాడుతా తీయగా ప్రోగ్రాంలో పాల్గొని ఎన్నో ప్రశంసల్ని అందుకున్నారు. బాలసుబ్రహ్మణ్యం గారికి కూడా లలిత గారి పాట అంటే ఎంతో ఇష్టం. అలా ఎన్నో సింగింగ్ ప్రోగ్రామ్స్ మరియు కాంపిటీషన్స్లో పాల్గొన్న శ్రీలలిత గారు యూట్యూబ్ ఛానల్ ద్వారా, తన సోషల్ మీడియా ద్వారా ఎన్నో భక్తి పాటలు పాడుతూ ఉంటారు. మెగా ఫ్యామిలీ వారి ఇంట్లో జరిగిన పూజలో కూడా శ్రీలలిత చేత ప్రత్యేకంగా పాటలు పాడిపించుకున్నారు రామ్ చరణ్ గారు. ఎంతో అందంగా పద్ధతిగా ఉండే చక్కనమ్మ శ్రీలలితకి పెళ్లి కుదిరింది. తన నిశ్చితార్థంలోని కొన్ని అందమైన ఫోటోలను మనందరితో పంచుకున్నారు శ్రీలలిత గారు. జానకి కలగనలేదు రాముడి సతి కాగలనని ఏనాడు అంటూ తనకి కాబోయేవాడు సీతారాం గారితో ఉన్న కొన్ని అందమైన ఫోటోలను మనందరితో పంచుకున్నారు శ్రీలలిత. ముచ్చట గొలిపే ఈ అందమైన జంట ఎప్పుడూ ఆనందంగా ఉండాలని మీరందరూ కూడా శుభాకాంక్షల్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.